Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళైతే మీకు ఒక 250 గజాల commercial plot, north west corner plot అనమాట. హైవేకి డైరెక్ట్ సెంటర్ రోడ్డుకే మీకు ఈ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే పైన అయితే ఉన్నాము. హైవే ఫేసింగ్ వెంచర్లో హైవేకి డైరెక్ట్ సెంటర్లో 30 ఫీట్ల రోడ్డుకే మన ప్లాట్ అయితే వచ్చేసింది. అయితే ఇక్కడి నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల సంబంధించిన SEZ వస్తుంది. అలానే షాద్నగర్ 15 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే 50 కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ మనకు దగ్గరలో మన వెంచర్ పక్కనే ఆల్రెడీ మీరు గమనించవచ్చు, ఇది 4-5 ఫ్లోర్ల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. 4 ఎకరాల్లో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇది ఓపెన్ అయిన తర్వాత ఈ సరౌండింగ్ అంతా కూడా మొత్తం ఇల్లు కానీ హాస్టల్స్ కానీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే పక్కన కూడా SEZ ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు మనం ప్లాట్ విషయానికి వస్తే మనకి ఏదైతే హైవే మీద ఇక్కడ డైరెక్ట్ వెహికల్స్ కనబడుతున్నాయో ఈ డైరెక్ట్ రోడ్డుకే మనకి ఇక్కడ నార్త్ ఫేసింగ్, ఇది మొత్తం కూడా నార్త్ ఫేసింగ్ అవుతుంది. అక్కడ మనకి ఏదైతే వెనకాల బ్యాక్ సైడ్ డాంబర్ రోడ్ ఉందో అది కమర్షియల్ పబ్లిక్ రోడ్ అనమాట. సో అది వెస్ట్ అవుతుంది. ఈ ముందు పక్కలేమో మనకు పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. అయితే మీరు చూడండి, నీట్గా ప్రీకాస్ట్ వాల్ వేసేసి north west corner commercial plot అనమాట. మంచి సైజులో ఉంది, 250 గజాల ప్లాటు. ఓసారి లోపల కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మంచి కమర్షియల్ ప్లాటు, రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇటు హైవే, ఇటేమో పోలీస్ ట్రైనింగ్ సెంటర్ రోడ్ అనమాట. So commercial plot. So friends, ఇంత తక్కువ బడ్జెట్లో అయితే ఇక్కడైతే లేవు. ఇది చాలా టౌన్కి కానీ, ఇటు సెజ్జుకి కానీ, ఇటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, తర్వాత ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్కి కూడా అన్ని రకాలుగా మంచిగా దగ్గరగా ఉందన్నమాట. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇది మంచి ఆఫర్లో ఉన్న ప్లాటు. నా నంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఫ్రెండ్స్, thank you. అమ్మ ఒక్కొక్కడు కళ్ళు తిరిగి కింద పడాలి.